Hi friends, good morning అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలి కోరుకుంటున్నానండి. ఇదిగోండి నారుమడి దగ్గరికి వచ్చానండి. నారుమడి చూస్తే అసలు ఎట్లా ఉందని అంత చెత్తతోనే ఉందండి. ఇదిగోండి ఈ విధంగా అసలు అంతా చెత్త. ఇదిగోండి ఇది బుడపుచ్చకాయలు తీగ అంటారండి దీన్ని. అది గంజేరి చక్కగా ఎట్లా ఇది కూర వండుకునే గంజేరాకులు, బుడబొత్త చెట్లు, మళ్ళీ దీన్ని ఏమంటారు సంచల కూర, ఇట్లా పిచ్చి పిచ్చి ఆకులతో కూడా ఉందండి ఇదంతా. దీని అంతా కలుపులా తీసేద్దాం అంటున్నారండి. రెడ్డి గారు వచ్చారు, ఇద్దరం కలిసి వచ్చాము. ఏం చేయాలో అర్థం కావట్లేదు. తుంగపాసలు అయితే మధ్యలో మరిన్ని మరిన్ని తుంగపాసలు కనపడుతున్నాయండి. అసలు ఎట్లా ఏం చేయాలి? మరి నాటు దగ్గరికి వచ్చింది, ఎట్లా చినుకులు పడితే రాత్రికి ఎట్లా రేపు పొద్దున ఇచ్చేయాలిగా. మరి ఈ తొంగ ఎట్లా అని చెప్పి పొద్దున మందు కొట్టాడు తమ్ముడు. కొట్టిన తర్వాత నుంచి కలుపు తెద్దాం అనుకున్నామండి. పొద్దుకి ఇంటికాడ ఏదో పని సరిపోయిందండి. రేపు పొద్దున ఈ తొంగ మొత్తం లాగేసేయాలండి. తొంగ లాగాలి, కలుపు అంతా దిగిపోతుంది. రేపు పొద్దున యాతన పడతామండి. అసలు చూడండి ఇదంతా కూడా గడ్డి గడ్డిగానే ఉందండి. 4 ఎకరాలు కలిసి రావాల్సినారండి. ఆయన ఓ టెన్షన్ టెన్షన్ పడుతున్నారండి. వచ్చి నీళ్ళు లేవు, ఏం లేవు, ఎట్టా ఏం చేయాలి ఏంటని కంగారు కంగారు పడుతున్నారండి. అందరూ నాటు పడిపోయింది, మంద పడలేదని ఓ బాధపడుతున్నారండి. రైతులంటే ఇదే కదండి. మా నారుమడి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.